2025 సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com సందర్శించండి. మీన రాశి 2025 వార్షిక ఫలితాలు. 2025 సంవత్సరం మీన రాశి వారికి సవాళ్లు, సానుకూల మార్పులు మరియు ఆత్మపరిశీలన కలగలిపిన కాలంగా ఉంటుంది. శని, రాహు, గురువు గోచారాలు వ్యక్తిగత, వృత్తిపర, ఆర్థిక, కుటుంబ మరియు ఆరోగ్య రంగాల్లో ముఖ్యమైన మార్పులను తెస్తాయి. ఉద్యోగం, జాబ్ ప్రథమ భాగం, జనవరి, మే శని, 12వ ఇల్లు పనిలో జాప్యాలు, ఆటంకాలు కలగవచ్చు. ఆత్మపరిశీలనతో మీరు మీ పనులను మెరుగుపరుచుకోవాలి. ఊహించని మార్పులకు సిద్ధంగా ఉండాలి. రాహు, 1వ ఇల్లు ఆత్మవిశ్వాసం పెరిగినా నిర్ణయాల్లో అహంభావం తగ్గించుకోవాలి. గురు, 3వ ఇల్లు కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది అనుకూల సమయం. ద్వితీయ భాగం, జూన్, డిసెంబర్ శని, 1వ ఇల్లు మీ శ్రమకు గౌరవం లభిస్తుంది. పర్సనల్ బ్రాండ్ మెరుగుపరుచుకునే అవకాశం. గురు, 4వ ఇల్లు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సారాంశం: క్రమశిక్షణ, ప్రణాళిక మరియు ధైర్యంతో ఉద్యోగంలో ఉన్నత స్థానాలను చేరుకోవచ్చు. అహంభావం మరియు నిర్లక్ష్యాన్ని తగ్గించుకోవడం ముఖ్యం. ఆర్థికం ప్రథమ భాగం, శని, 12వ ఇల్లు ఖర్చులు అధికమవుతాయి. రిస్క్ ఉన్న పెట్టుబడులను నివారించండి. రాహు, 1వ ఇల్లు డబ్బు నిర్వహణపై శ్రద్ధ అవసరం. ద్వితీయ భాగం, గురు, 4వ ఇల్లు ఆస్తి లేదా ఇంటి కొనుగోలుకు అనుకూల సమయం. పెట్టుబడులకు శ్రద్ధగా ప్రణాళికలు రచించండి. సారాంశం: పొదుపు అలవాట్లను మెరుగుపరచడం, రిస్క్ లేని పెట్టుబడులను ప్రోత్సహించడం మరియు జాగ్రత్తగా ఖర్చు చేయడం వల్ల ఆర్థిక స్థిరత్వం పొందగలుగుతారు. కుటుంబం ప్రథమ భాగం, రాహు, 1వ ఇల్లు జీవిత భాగస్వామితో సంబంధాలు జాగ్రత్తగా నిర్వహించాలి. కుటుంబ సభ్యులతో సాన్నిహిత్యం పెంపొందించుకోండి. ద్వితీయ భాగం, గురు, 4వ ఇల్లు కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఇంటి శుభకార్యాలు నిర్వహించే అవకాశం. సారాంశం: తరచుగా కుటుంబ సభ్యులతో మాట్లాడి వారిని అర్థం చేసుకుంటూ సంబంధాలను బలోపేతం చేయాలి. ఆరోగ్యం ప్రథమ భాగం, శని, 12వ ఇల్లు శ్వాసకోశ సమస్యలు, ఇన్ఫెక్షన్లపై జాగ్రత్త వహించండి.
క్రమశిక్షణతో జీవనశైలిని పాటించాలి. ద్వితీయ భాగం రాహు 12వ ఇల్లు మానసిక ఆరోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం మరియు యోగాను ప్రోత్సహించండి. సారాంశం: జీవనశైలిలో క్రమశిక్షణ, వ్యాయామం మరియు ధ్యానం ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు సహాయపడతాయి. వ్యాపారం ప్రథమ భాగం శని 12వ ఇల్లు వ్యాపారంలో జాగ్రత్తగా ప్రణాళికలు రూపొందించండి. వేగంగా లాభాల కోసం రిస్క్ తీసుకోవద్దు. గురు 3వ ఇల్లు కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మార్కెటింగ్ కార్యకలాపాలను మెరుగుపరచండి. ద్వితీయ భాగం గురు 4వ ఇల్లు స్థిరమైన వ్యాపార వృద్ధికి అనుకూల సమయం. కొత్త పెట్టుబడులపై దృష్టి పెట్టండి. సారాంశం: సంయమనం, వ్యూహాత్మక ప్రణాళికలతో వ్యాపార విజయాన్ని పొందగలుగుతారు. విద్య ప్రథమ భాగం గురు 3వ ఇల్లు ఉన్నత విద్యా అవకాశాలు. మంచి ప్రణాళికతో చదువును కొనసాగించండి. ద్వితీయ భాగం గురు 4వ ఇల్లు సృజనాత్మకత పెరుగుతుంది. సాంకేతిక విద్యలో విజయాలు. సారాంశం: క్రమశిక్షణతో చదువును కొనసాగించడం, సలహాలు తీసుకోవడం విద్యలో విజయానికి దోహదం చేస్తుంది. పరిహారాలు: శనికి పరిహారాలు. ప్రతి శనివారం శని స్తోత్రం పఠించండి. హనుమాన్ చాలీసా పఠించడం. రాహుకు పరిహారాలు. ప్రతి శనివారం రాహు స్తోత్రం పఠించండి. దుర్గాదేవి పూజ చేయండి. గురువుకు పరిహారాలు. ప్రతి గురువారం గురు స్తోత్రం పఠించండి. గురు చరిత్ర పారాయణం చేయండి. సారాంశం: 2025 సంవత్సరం మీన రాశి వారికి సవాళ్లు, వృద్ధి అవకాశాలు మరియు మానసిక మరియు ఆధ్యాత్మిక బలాన్ని పెంపొందించుకునే సమయాన్ని అందిస్తుంది. ఓపిక, క్రమశిక్షణ మరియు ఆత్మపరిశీలన మీ విజయానికి పునాదిగా మారతాయి. 2025 సంవత్సరపు పూర్తి వివరణాత్మక రాశి ఫలాల కొరకు OnlineJyotish.com వెబ్సైట్ను సందర్శించండి. 10 భాషల్లో రాశి ఫలాలు, 100 సంవత్సరాల జాతకం, పంచాంగం, గుణమేళనం మొదలైన జ్యోతిష సేవలు ఉచితంగా పొందండి.